హాయ్, మనం ఇప్పుడు వీరపనేనిగూడెంలో కలిగినటువంటి ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన నర్సరీకి వచ్చి ఉన్నాము. అక్కడ విషయాలు ఏంటనేది మనం అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రతినిధిని మనం అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు సార్?
బొమ్మారెడ్డి అశోక్ రెడ్డి.
బొమ్మారెడ్డి అశోక్ రెడ్డి గారు.
వీరపనేని.
Okay sir, okay sir. ఇక్కడ మాకు నర్సరీ గురించి, ప్రభుత్వం ఏర్పాటు చేసిన దాని గురించి వివరాలు చెప్తారా?
అట్లా.
ఎప్పుడు ఏర్పాటు చేశారు సార్?
ఇప్పుడు మేము 2013.
2013లో ఏర్పాటు చేశారు.
2013 నుంచి కూడా రన్నింగ్ చేస్తా ఉన్నాం. ఈ మధ్యలో 4 సంవత్సరాలు ఆగిపోయింది.
అబ్బా.
మన 4-5 సంవత్సరాలు ఆగిపోయింది.
ఓకే ఓకే.
లేదండి.
మళ్ళీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు సార్?
మళ్ళీ మన ఇక్కడి నుంచి
అంటే నెల రోజులు అవుతుందా?
నెల సంవత్సరం బట్టి.
ఒక సంవత్సరం నుంచి మరలా స్టార్ట్ అయింది.
2024 నుంచి మళ్ళీ.
2024 నుంచి మరలా స్టార్ట్ అయింది.
24 నవంబర్ మొదలు.
ఓకే, నవంబర్ నుంచి మొదలైంది. చాలా సంతోషం సార్, మంచి వాతావరణం. మీరు కూడా చెప్పగానే చక్కగా వచ్చారు, సహకరించారు.
రావాలంటే మేము ఇక్కడ ఉన్నప్పుడు రాకపోతే వాళ్ళు మమ్మల్ని పెట్టుకుందని వాళ్ళు.
పైన అధికారులు కూడా బాగా సహకరించారు మాకు. అవునులే, పైన అధికారులు కూడా మనకు బాగా సహకరించారు. చక్కగా అడగగానే మీకు ఏం పర్వాలేదు, మీరు వెళ్ళి చక్కగా చూడొచ్చు అని చెప్పారు.
మీకు ఎన్ని కావాల్సిన ఇస్తాం మాకు. మీకు మాకు లెటర్ ఉండి పట్టుకెళ్ళండి.
ఓకే, మాకు మొక్కలు కావాలంటే మా సంస్థకి ఓకే ఇచ్చారు.
సంస్థ తరఫున లెటర్ ఉండి ఆవిడ ఇచ్చారు మాకు. ఎక్కలేదు స్వాములు.
Okay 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 okay.
మీరు రావాలి అప్పుడు పెద్దలు వచ్చారు.
డియర్ ఫ్రెండ్స్, మనం మిషన్ గ్రీన్ ప్లానెట్ పేరుతో అంటే అనేక ప్రాంతాల్లో మొక్కలు నాటాలి, అడవులు అంతరించిపోతూ ఉన్నాయి, ఇంటింటికి మొక్కలు ఉండాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా శ్రేష్టమైన ఆరోగ్యవంతమైనటువంటి పండ్లు తినాలన్న ఉద్దేశంతో అటు కాయల మొక్కలు, అదేవిధంగా మనకి గాలిని ఇచ్చేటటువంటి చక్కటి మొక్కలు పెంచాలన్న లక్ష్యంతో మనము ఎక్కడెక్కడ మొక్కలు ఉన్నాయో అన్నీ కూడా సేకరిస్తూ ఉన్నాము, వాటిని ప్రజలకు సప్లై చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇందులో భాగంగానే ఈరోజు మనం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాంతానికి వచ్చాము. ఇక్కడ నుంచి మొక్కలు తీసుకువెళ్ళబోతూ ఉన్నాము. అసలు మాట్లాడదాం, ఏమేమి మొక్కలు ఉన్నాయో మనం ఒకసారి చూద్దాం. ప్రభుత్వం వారు ఇంత మంచి ప్రాజెక్ట్ని చేపడుతూ ప్రజలందరికీ చేరువయ్యే విధంగా భారం అవ్వకుండా ఉచిత పంపిణీగా మొక్కలు చేస్తూ ఉన్నందుకు మేము ప్రభుత్వం వారికి, అట్లాగే స్పందించినటువంటి అధికారులకి ముఖ్యంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాము. ఒకసారి మనం వెళ్దాము, ఓకేనా?
అలాగే.
పదండి సార్, వెళ్దాం. చేసి మళ్ళీ వెళ్ళేటప్పుడు
పచ్చ
ఇది పచ్చ తురాయి అండి. ఇది పెద్ద మొక్క అవుతుందా సార్?
బాగా అవుతుందండి.
చాలా హైట్ అవుతుందా?
ఆయా అవుతుంది.
Okay okay.
వచ్చింది బాగా.
ఏదండి, వేప చెట్టు అంత అవుతుందా?
ఎంత అవుతుందా?
ఓకే, ఎందుకంటే పక్షులు గూళ్ళు పెట్టుకోవడానికి, నీడనివ్వడానికి, ఆక్సిజన్కి మనకు బాగా ఉపయోగపడుతుంది పచ్చ తురై.
అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఎక్కువ ఆక్సిజన్ ఇస్తుంది.
ఓకే ఓకే. బ్యాగులు కూడా పెద్దయ్యే సార్ ఈ బ్యాగ్స్ కూడా.
పెద్ద 6 ఫీటాలండి, 6 ఫీటాల బ్యాగ్లు.
ఓకే, ఓకే, ఇది పచ్చతురాయి.
పచ్చరాయండి.
Okay okay, very good sir. అవతల ఉన్నాయి కూడా పచ్చతురాయేనా సార్?
అయ్యో పచ్చరాయండి.
అవి కూడా పచ్చతురాయేనా?
అయ్యో పచ్చరాయండి.
ఓకే, సుమారు ఎన్ని మొక్కలు ఉంటాయి సార్ ఇవి?
ఈ 3 6 18, 1800 అండి.
1800 మొక్కలు ఉంటాయి.
బెడ్కి 18, బెడ్కి 600.
బెడ్కి 600 చొప్పున 3 ఆర్లు 1800 మొక్కలు ఉన్నాయి. Okay, next sir.
Same బాదం.
సీమ బాదం. ఇది బాదం కాయలు కాస్తాయా సార్?
మన బాదం కాయలు కదా, మన నేరేడు కాయలాగా ఉంటాయి.
నేరేడు కాయల్లా ఉంటాయి కానీ తినడానికి పనికిరావు.
పనికొస్తాయండి.
తినడానికి పనికి వస్తాయా?
పనికొస్తాయి. మన జీడిపప్పులా ఉంటుంది పప్పు లోపల.
జీడిపప్పు లాగా ఉంటుంది.
పై కాయ నల్లగా ఉంటుంది నేరేడుకాయలాగా. లోన పప్పు ఉంటుంది, ఆ పప్పు తినొచ్చు.
బాదంకాయ షేప్ లోనే ఉంటుందా?
అట్లాగా ఉంటుంది.
మామూలు బాదంకాయ నేరేడు గుండ్రంగా ఉంటుందా లేకపోతే బాదంకాయ లాగా?
నేరుగా మామూలు నేరుగా మామూలు ఉంటుంది. గుండ్రంగా ఉండదు.
నేరేడుకాయలా గుండ్రంగా ఉంటది, బాదంకాయ లాగా ఉండదు.
బాదంకాయలాగా ఉండదు. బాదంకాయలా ఉండదు. నేరేడుకాయలాగా ఉండదు.
ఓకే, సీమ బాదం అంటారంట, నేరేడుకాయ లాగా ఉంటుందంట.
సేమ్ బాదం ఉండేది.
ఓకే, మొక్క తీసి చూద్దాం ఒకసారి మనం. ఓకే ఓకే,
ఒంటరిగా ఉంటే బాగా కాపాడింది.
అవునులేండి, కనపడుతుంది, చక్కగా ఉంది. ఓకే, ఇవన్నీ ఉంటాయి సార్ సుమారు?
ఈ ఈ మొత్తం 800 ఉండదు.
800 మొక్క ఉంది ఇది. ఓకే సార్, నెక్స్ట్ ఏమున్నాయి సార్?
రావి.
రావి చెట్లు. ఓకే, రావి చెట్టు పెట్టాము అని అంటే ఇక గాలి విపరీతంగా వచ్చేస్తుంది.
బాగా అన్ని గుళ్ళ దగ్గర బాగా ఉంటాయండి.
అవునవును.
గుళ్ళు కూడా ఎక్కువ పెడతారండి.
ఓకే, గుడుల దగ్గర ఉంటాయి.
ఎక్కువ పెడుతుంటారు.
సో గుడి దగ్గర పెడితే కనుక ఎక్కువ ఆదరణ ఉంటుంది, ఈ చెట్టుని సంరక్షిస్తారు జనాలు, ఎక్కువ మంది సమకూడే ఉంది.
అలాగే.
నిజంగా ప్రభుత్వం వారు ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టి మనుషులకి ప్రాణాన్ని ఇచ్చే విధంగా, చెట్టుకు ప్రాణాన్ని మనం ఇస్తే చెట్టు మనకి తిరిగి ప్రాణాన్ని ఇచ్చిద్ది, అంతే కదా.
అది మరి మనం ఆక్సిజన్ ఇస్తా ఉంటాం.
మనం దాన్ని బ్రతికిస్తే అది మనల్ని బ్రతికిస్తుంది. ఇది రావి చెట్టు. మొత్తం ఎన్ని ఉన్నాయి సార్? చాలా పెద్ద చెట్లు పెట్టారు సార్.
ఇవి కూడా ఒకటి 200 పెట్టు, 3 12.
బెడ్కి 1200, 36, 3600.
3 12, 3 600.
ఓకే ఓకే, చాలా పెద్ద కవర్లో పెట్టారు సార్, చాలా బాగుంది.
8 పెట్టాలి అంటారు వీటిని.
హైబ్రిడ్
8 పెట్టాలి బ్యాగ్, 8 పెట్టాలి అంటారు.
8x12 బ్యాగ్సా?
అవునండి.
ఓకే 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 సార్. ఇంకేమున్నాయి సార్?
ఇది తెల్ల మద్ది అండి.
తెల్ల మద్ది.
తెల్ల మద్ది.
ఇవి నేరేడుకాయ చెట్లు లాగా ఉన్నాయి సార్, చూడండి.
అట్లా ఉన్నాయండి.
అట్టాగే ఉంటాయా?
ఐదు చెప్తానండి, నేరుడు చూడండి.
ఓకే ఓకే, ఇవి పెద్ద అవుతుందా సార్ ఇది?
నేరుడు ఉండండి. బాగోది మామూలుగా రోడ్డు
ఈ మద్ది అనేది చెక్కకు కూడా వాడతారు అనుకుంటా సార్?
తెల్ల మద్ది వాడతారండి.
వాడతారు కదా.
వాడతారు.
ఓకే ఓకే, ఇవి ఎన్ని ఉంటాయి సార్? ఇవి చాలా ఉన్నట్టున్నాయి.
ఈ మొత్తం బెడ్కి 1200, 3 12 మొత్తం 7 8 8 9 ఎట్లా ఉన్నాయి.
ఓకే ఓకే, ఇవి రోడ్ సైడ్ పెట్టాలంటే పెట్టచ్చా సార్ వీటిని?
9 9 12 అలాగండి. పెట్టచ్చండి.
ప్రభుత్వం వారు ఏమి ఆటంకం కలగచేరుగా?
ఏమంటారు, కింద లైన్ లేకుండా ఉంటే
ప్రభుత్వానికి ఆదాయం కదా, ప్రభుత్వానికి ఆదాయం రోడ్ సైడ్ పెడితే.
అలా మెరుగండి మనం పెడితే మనం. ఇవి నేరేడు ఇవ్వండి.
ఇవి నేరేడు అండి. ఇవి ఎన్ని ఉన్నాయి సార్ మొత్తం?
నేరేడు మొత్తం కదా 60-70 ఉంటాయండి.
ఇవి నేరేడు కాదండి?
అవి కాదు, అవి దాంట్లో.
అవి తెల్ల మధ్యలోవి.
2, 3, 4, 5, 6, 8, 9, 10, 10, 18, 80 ఉంటాయి. 70 ఉంటాయి.
80 మొక్కలు, 70, 80 మొక్కలు.
70 ఉంటాయి. అంతే. మళ్ళీ ఇక్కడ ఖాళీ ఉంది కదా, ఇక్కడ ఖాళీ ఉంది కదా.
ఓకే, 70, 80 మొక్కలు. ఓకే. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి
లైన్కి 8 అండి.
తెల్ల మద్ది నేరేడు ఒకేలాగా కనపడుతుంది దగ్గర దగ్గర, కానీ చూడడానికి అవి వేరు ఇవి వేరు.
నేరేడు సేమ్ ఒకటిలో ఒకటి కాబట్టి ఏరు అవి చూడండి, ఆడ కాబట్టి క్లియర్గా మనకి.
ఇక్కడే కనపడుతుంది చూడండి.
ఏడ ఎందుకు టైం కదా.
ఇది
ఇది ఎట్లా ఉంది? ఇదేమో నల్లగా ఉంది, ఇది ఎర్రగా ఉంది నేరేడు.
అవునవును అవును.
ఏమండి? ఇదేమో పచ్చగా ఉంది తెల్లమది, ఇదే నేరేడు.
ఇదేమో తెల్ల మద్ది చెట్టు, ఇదేమో నేరేడు చెట్టు.
మన నేరేడుకాయలు విజయవాడ సిటీలో అమ్ముతూ ఉంటారే లావకాయలు, ఆ విత్తనాలు
అవును, పెద్దకాయ. ఓకే ఓకే. అయితే ఏది అంటు కట్టింది కదా, డైరెక్ట్ విత్తనమే.
విత్తనమే. అంటుకట్టిందల్లా
ఒకవేళ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళా పెంచే అవకాశం ఏమైనా ఉందా?
మళ్ళీ మళ్ళీ జనం నెక్స్ట్
మళ్ళీ జనవరికి వేస్తున్నారా? ఓకే, అటు వెళ్దాం.
సరుగు అండి,
సర్వి చెట్లు, సరుగు అంటారా?
సరుకు సరుగు సరుగు.
Okay sir. Friends, ఇప్పుడు మనం సరుగు చెట్ల దగ్గరికి వస్తున్నాము. చిన్నప్పుడు మేము ఈ చెట్లు బర్ర బర్ర ఎక్కేసేవాళ్ళం పైకి.
సరే ఇట్లా
ఎంత గట్టిగా ఉంటుందంటే ఇది, కాకపోతే ఒకసారి నరికితే ఇక మళ్ళా బతకదు.
ఇంత గట్టిగా ఉంటుందండి, బాగుంటుందండి. అది
ఇవి అసలు విత్తనాలు ఎలా చేస్తారు సార్ వీటిని?
నారు అవుతుంది. ఆ విత్తనాలు మన నారు తెచ్చారండి.
నారు ఎట్ట తయారవుద్ది?
విత్తనాలు పోతారు వాళ్ళకి మళ్ళీ అది
విత్తనాలు పోస్తే వస్తుందా? అంటే మనకి చెట్టు నుంచి కింద.
మనం వడ్లు ఎట్లా నారు పోతామో అట్లా నారు పోతారండి బిడ్డలు కట్టి.
ఓకే, అంటే చెట్టు నుంచి కాయ పడిన తర్వాత అదేం మొలవదు, కానీ మరి వీళ్ళు ఎట్ట చేస్తారో తెలియదు.
ఆ బిడ్డలు ఎదురు పిక్కొచ్చి మనం అమ్ముతారు. మళ్ళీ వాళ్ళు వేస్తారంటే గేటింగ్ చేస్తారండి. గేటింగ్ చేసేసి ఒక చోట ఏసీలో పెట్టేసి మన వానకాలం రాగానే
ఏసీలో పెడతారా వాటిని? వానాకాలం రాగానే?
పోసేస్తారు, బిడ్డలు పోతారు.
అవునా?
పోసి మనం కావాలనుకోండి, పలానా చోట బిడ్డలు ఉన్నాయి, పలానా నెల్లూరు ఉన్నాయి, నెల్లూరు నుంచి మనం ఇక్కడ ట్రావెల్ ఇస్తాం, ట్రావెల్ ఇస్తే వచ్చేస్తాయి, ట్రావెల్ వచ్చేస్తాయి.
ఓకే ఓకే ఓకే.
తెల్లపాటికే ట్రైన్లో వచ్చేస్తాయి ఇక్కడికి.
ఆహా,
గుడిసెలో వస్తాయి. విజయవాడ బుక్ చేసిన వచ్చేస్తాయి.
గుడిసెలో వస్తాయి.
విజయవాడ మనం మా వెళ్ళి తీసుకుంటాం.
ఓకే ఓకే ఓకే.
అవి కానీ టేకులు కానీ
చాలా చాలా సంతోషం సార్. ఇవి బాగున్నాయి. సుమారు ఎన్ని ఉంటాయి సార్? అయ్యో, చాలా వరకు ఏ అయిపోయిన బలం చాలక.
బెడ్కి 2500 అండి ఒకటి.
అయితే ఈ చిన్న చిన్న అవటం, ప్యాకెట్స్ అవటం దెబ్బ కొట్టేసినాయి.
ప్యాకెట్ దెబ్బ పడుతుంది, డ్యామేజ్ వస్తాం, పెరిగిపోయింది.
ఎందుకంటే ఇది పెరిగిపోయింది, ఇదేమన్నా ప్యాకెట్ ఏమో చిన్నది అయిపోయింది.
ప్యాకెట్ చిన్నది. ఈ 4 7 హండ్రెడ్, ఇన్ని 4 by 7 బ్యాగ్లు, 4 by 7 Bag, చిన్న బ్యాగులు
okay, ఏంటండి? 4x7. ఓకే, 4 అంగుళాల సైజు బ్యాగులు ఇవి. వెడల్పు 4 అంగుళాలు ఉంటుంది.
చిన్నవి.
ఓకే ఓకే ఓకే.
మనం లోడ్ చేస్తానికి కూడా ఫ్రీగా ఉండదు.
దీని కేర్ తీసుకుంటే చక్కగా బతికే ఉంది, అది బతికే ఉందిలేండి.
బతికుంది బతికుంది బతికుంది.
కేర్ తీసుకుంటే గబగబా.
చక్కగా లోడింగ్ కావాలి, శుభ్రంగా తేలిక ఉండదు. ఇప్పుడు ఆ ఎన్నుకోండి పెద్ద లోడింగ్ చేసేప్పుడు బాగా పడతారు, ఇబ్బంది ఏమో లోడ్ కొంచెం కష్టమైంది, అప్పుడు జనం ఎక్కువ కావాలి లోడింగ్.
అవునులేండి. ఇబ్బంది అవుతుంది. అంతేలేండి.
ఏంటి సార్?
ఈ జామ.
ఇవి జామ చెట్లు.
జామ అండి.
ఈ పలానా జామ అని పేరేమన్నా ఉందా సార్?
ఏమో మామూలుగా ఈ జామ చెట్లు అంటే నారు పోసి విత్తనాలు తెచ్చి విత్తనాలు పట్టుకొచ్చాం.
జామ నారు ఇది.
విత్తనాలు తెచ్చి నారు పోసి.
ఇది ప్యాకెట్ కవర్ ఏంటి సార్ ఇది?
ఇది 5x9.
5x9 ఇది.
5x9.
Okay okay. ఇవి 1200 ఉంటాయా సార్?
వేప.
600?
ఇదా బెడ్ 1800.
1800 బెడ్ ఇవి. ఓకే, కొన్ని వెళ్ళినాయి అనమాట.
అయ్యా వెళ్ళిపోయిన పని.
ఓకే.
వాళ్ళు మన లెటర్ ఇస్తే మేము ఇచ్చి పంపించేస్తాం మనం.
ఓకే, లెటర్ ఇస్తే ఇచ్చి పంపుతారు.
ఇప్పుడు మీకే అంతే రేపొద్దున.
అర్థమైందిలే సార్. ఇది వేప.
ఇది వేప. ఇది 1800, 1800 కూడా.
ఓకే, ఇది 1800 వేప. వేప ప్రతి ఇంటి దగ్గర ఉండేది, అట్లని తక్కువ అంచనా వేయకూడదు. ఇది టేకు.
అది టేకు.
ఇప్పుడు ఈ టేకు వచ్చి రోడ్ సైడ్ పెట్టొచ్చా సార్ మనం?
పెట్టుకోవచ్చండి.
ఎవరన్నా కొట్టేస్తారు, ఆ ప్రాబ్లం ఏముండదు.
ఏమో ప్రభుత్వం రావాలి అంతే మరి.
ప్రభుత్వానికి రావాలి ఆదాయం అనేది, మా సంకల్పం అది. ప్రభుత్వం, మన ప్రభుత్వం బాగుంటేనే కదా మనందరం సంతోషంగా ఉండేది.
అంతే మరి. ఈ ప్రభుత్వం ఇప్పుడు పెట్టింది, పోయిన ప్రభుత్వం పెట్టలే మాకు.
ఓకే.
నా 5 ఏళ్ళు కూడా ఆపేశారు.
అదేలేండి అదేలేండి. సరే, ఓకే. ప్రభుత్వానికి మేలు చేకూరే విధంగా తీసుకెళ్దాం, చక్కగా రోడ్ సైడ్ ఏర్పాటు చేద్దాం.
అలాగే.
ఇదేంటి సార్? నల్లతమ్మ?
నలభై అండి. ఆర్యని ముళ్ళు ఉంటాయండి.
ఓకే.
ముళ్ళు ఉంటాయి, పట్టుకుని ముళ్ళు ఉంటాయి.
ఆరి అండి ఇది. ఇది దేనికి అంటే ప్రొటెక్షన్ కోసం ఏర్పాటు చేస్తారా?
మామూలుగా ప్రొడక్షన్ కోసం.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది ఆరి అంట.
మొత్తం బాగుంటాయి.
చూడండి ఎంత దగ్గరకు పెట్టి తీస్తున్నాను, ముళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయో. మీరు చూస్తా ఉన్న మొత్తం 8 అంగుళాల మొక్క, 9 అంగుళాలు, 10 అంగుళాల మొక్క ఇదంతే.
జాన పైన.
కానీ ఆ జానడే ఒకటే నిలువు కొమ్మ చూడండి, అయినా ఎట్లా ఉన్నాయో ముళ్ళు.
అన్నీ ముళ్ళే.
ఓకే, నెక్స్ట్ ఏమున్నాయి సార్? ఇవేంటి సార్?
దేవకాంచన.
దేవ కాంచన. ఇది పెద్ద చెట్టు అవుతుందండి? ఓన్లీ
అంతే అంత అవుతాయి. గాని మళ్ళీ
గానుగ చెట్టు లాగా అవుతుంది. దేవ కాంచన. ఓకే, చూడండి ఫ్రెండ్స్, దేవకాంచన చెట్టు అంట. ఇక దీన్ని దగ్గర తీస్తున్నాను చూడండి. ఓకే, ఈ టేకు వచ్చి ఎన్ని మొక్కలు ఉంటాయి సార్?
టేకు 1800 పెట్టు.
ఇప్పుడు ఇళ్లలో పెట్టుకుంటామంటే ఇవ్వచ్చు టేకుని? మనిషికి ఒక మొక్క ఆడికైనా ఇవ్వచ్చా?
బంగారు బంగారు చేసి
ఓకే.
మొదట మేసాం, స్కూల్ పిల్లలకి ఇచ్చాం. ఎట్లాగంటే హెచ్ఎం లెటర్ ఈ దానిమ్మ.
ఓకే, దానిమ్మ కూడా ఉందా సార్?
దానిమ్మ ఇచ్చాం.
చూద్దాం.
దానిమ్మ అయిపోవచ్చింది.
ఓకే, ఇప్పుడు టేకు మొక్కలు అనేది ప్రజలు ఇళ్లకాడ ఇంట్రెస్ట్ గా తీసుకెళ్లి పెట్టుకుంటే ఒక మొక్క రెండు మొక్కలు అయితే వాళ్ళు ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాలేమన్నా?
ట్యాక్స్ ఏం కదా అసలు.
ఎన్ని మొక్కలు అయితే కట్టాల్సి వస్తే ఐడియా ఉందన్నా?
లాస్ట్ కట్టుకోవాలి, ఇప్పుడు కట్టుకోవడం.
పెద్ద అయిపోయిన తర్వాత
పెద్ద మనం నరికేటప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కావాలి.
ఇప్పుడు పొలాల్లో పెట్టుకుంటామంటే టేకు మొక్కలు మనం ఇవ్వచ్చా తీసుకెళ్లి వాళ్ళ బోర్ల దగ్గర పెట్టుకుంటే?
బంగారులో పెట్టి చేస్తాం.
ఓకే, ప్రజలకు మనం అవగాహన
మనం నరికేటప్పుడు వాళ్ళు ప్రభుత్వం చెప్పాలి.
ప్రభుత్వానికి చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని.
మా సార్ ఉన్నాడు, నన్ను కలిసారు అనుకోండి, నన్ను కలిస్తే నేను పైన రేంజర్ గారికి డిఎఫ్కి ఫోన్ చేస్తా.
ఓకే,
వాళ్ళు మీ పర్మిషన్ ఎప్పుడు ఓకే అంటే వాళ్ళు మార్కింగ్ చేస్తారు వచ్చి.
ఓకే.
వాళ్ళు మార్కింగ్ చేసి నరికిచ్చి వాళ్ళు ఓకే అయినప్పుడు ఇవ్వాలి.
ఓకే, మరి నరికిన తర్వాత ఇప్పుడు వానర్ గారికి ఏమైనా లాభం ఉంటుందా?
అప్పుడు
పెంచుకున్న వానర్ గారికి లాభమేనా?
మా లాభం మా లాభం లాభం మరి కొందరు ఇది కట్టాలి.
ప్రభుత్వానికి కొంత కట్టాలి, ట్యాక్స్ శిస్తు కట్టాలి.
మనం ఇళ్ళ పని ఎట్లా కడతామో అట్లా కట్టాలి ఇల్లు కూడా.
ఒక్క చెట్టుకైనా కట్టాలా లేకపోతే
నువ్వు నరికావు అనుకో, ఏం కట్టుకోవాలి తప్పదు.
ఏ చెట్టుకైనా కట్టాలి?
ఈ సంవత్సరం నరికెళ్ళి ఇంటి అనుకో, అప్పుడు నీ మీద కేసు వస్తుంది.
అందుకనే ఓకే, డిపార్ట్మెంట్ తరపు నుంచి వెళ్తే ప్రాబ్లం ఉంది.
ఈ డిపార్ట్మెంట్ చూసారని పాప ఫారెస్ట్ వాళ్ళు ప్రాబ్లం ఉండదు. నువ్వు
ఓకే, అయితే ధైర్యంగా తీసుకెళ్ళి పెంచుకోవచ్చు.
సొంతంగా నరికావు అనుకో, ఈ ఫారెస్ట్ వాళ్ళు చూసారనుకోండి, మేమే పైన ఎత్తారు.
అంతేనండి, ప్రభుత్వానికి చెప్పాలి.
మన ఎట్లా ఏంటంటే మా గ్రామంలో ఒక రైతు
అదేలేండి.
ఎర్రచందనం చెట్టు ఉంది చేలో, గోరింటాకు,
ఇది ఇదేం చెట్టు అండి?
ఇది ఎలక్కాయలు, మన ఎలక్కాయ
ఓహో, వెలగ చెట్టు కూడా ఉంది.
అన్నీ అయిపోయినాయి. 2,90,000 పెట్టాం.
ఓకే, 2,90,000. వెలగ చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చిట్టి చిట్టి ఆకులతో చాలా చక్కగా ఉంది. నేను చాలా దగ్గరకు పెట్టి తీస్తున్నాను. ఇదిగో,
ఇది అయ్యాం దానిమ్మ, అయ్యాం అయ్యాం గోరింటాకు అవతల.
ఇవి దానిమ్మలు. ఇవి నాటు దానిమ్మలు అండి, హైబ్రిడ్ అండి ఇది?
మామూలు మన కొట్టలో ఎర్రదామకాయలు ఉంటాయా, ఆ విత్తనాలు తెచ్చి పిసికి పెట్టాం.
ఓకే.
విజయవాడలో మార్కెట్కి వెళ్తాం.
ఓకే.
వాళ్ళకి నచ్చని కాయలు ఉంటాయి కదా, అవి వేస్ట్ కాయలు, అవి మనకి ఇస్తారు.
ఓకే, అంటే మార్కెట్ నుంచి వచ్చిందంటే అది హైబ్రిడ్ మంచి కాయ ఇది.
మంచికాయ.
వాటిని మీరు నారు చేసేసారు.
ఇదేమో గోరింతాకు, ఇది గోరింతాకు.
ఇవి గోరింట్లో. ఓకే ఓకే, దానిమ్మను ఇది పక్క పక్కనే ఉండేసరికి ఇదేంటో గోరింట్లాగా ఉందన్న డౌట్ వస్తానే ఉంది.
రెండు పక్కన అయిపోయినాయి కదా, అయిపోయినాయి కదా.
ఈ పక్క పక్కనే కదా ఇది. ఇదేంటండి తల కొట్టేస్తుంది ఇది? నా అంటుకట్టిన ఏంటివి? ఇవేంటి ఇవి? దానిమ్మేనా ఇది?
దానిమ్మ
ఇవి దానిమ్మేనైతే మరి ఏంటి అంటుకట్టినాయా లేకపోతే తలకాయలు కొట్టేసినాయా?
కొట్టేసి
తలకాయలు ఇరిపారు.
ఇరిపాం,
ఓకే, బలంగా వచ్చిందండి.
కట్ చేసాం.
ఇవి దానిమ్మ కనపడుతుంది.
అయ్యో కట్ చేసాం, అదే దాన్ని
ఇవి కూడా దానిమ్మేనా? ఇదే మొత్తానికి పుల్ల పెట్టినట్టున్నారు అందుకనే. ఇవేమైనా విత్తనాలు. ఇది వెలక్కాయ. నెక్స్ట్ అండి, ఓకే, సరే అండి. ఇప్పటి వరకు మనము గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి వీరపనేనిగూడెంలోని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏరియాలో మొక్కల పంపిణీ విధానం గురించి చక్కగా వివరించాము. మనకు అన్ని చక్కగా వివరించి చెప్పినటువంటి పుల్లారెడ్డి గారికి, సకాలంలో స్పందించినటువంటి ప్రభుత్వ అధికారులకు, అదేవిధంగా ప్రభుత్వం నిజంగా ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలందరికీ కూడా చల్లటి గాలి, చక్కటి పండ్లు, అట్లాగే మంచి అభివృద్ధిని తీసుకొచ్చి చక్కని అందించాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినందుకు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మీకు కూడా ధన్యవాదాలు.
Thank you.